రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పొదలకూరు పంచాయతీ పరిధిలోని లింగంపల్లిలో తనకు ఓటు వేయని వాళ్లు త్వరలో బెంగళూరు, హైదరాబాద్కు వెళ్లే రోజులు వస్తాయని, 20 రోజులు తాను అధికారంలోకి రానున్నట్లుగా బెదిరింపు చర్యలకు పాల్పడిన మంత్రి కాకాణి వీడియోలు తమ వద్ద ఉన్నాయని, వాటిని ఆధారంగా చేసుకుని ఎన్నికల అధికారులు, పోలీసులు మంత్రి కాకాణిపై కేసు నమోదు చేయాలని టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు డిమాండ్ చేశారు. మంగళవారం ఎన్టీఆర్ 101వ జయంతిని పురస్కరించుకుని స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సైకో నియోజకవర్గంలో మంత్రి కాకాణి మరో సైకోలా వ్యవహరిస్తున్నారని అన్నారు. వారం రోజుల్లో వీరి ఆగడాలకు ప్రజలు అంతిమ తీర్పు ఇవ్వబోతున్నారని అన్నారు. ఓటమి అంచుల్లో ఉండి కూడా ప్రజలపై, ప్రతిపక్ష నాయకులపై కక్ష తీర్చుకునే చర్యలకు ఇంకా వాళ్లు ఉపక్రమిస్తున్నారంటే వారు రాజకీయంగా ఎంత పతనమయ్యారో అర్థం చేసుకోవచ్చన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులని, కార్యకర్తలని వేధించటం మనందరికీ తెలిసిందే. అనేక రకాలుగా గత ప్రభుత్వాల్లో పనిచేసినటువంటి నాయకులు అభివృద్ధితో పోటీ పడ్డారు. అంతకుముందు ఎవరైనా రాజకీయ నాయకుల్లో ఎవరు ఎక్కువ పనిచేశారు, ఎవరు అభివృద్ధి చేశారు అనే దాంట్లో పోటీ పడేది. ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఈ సైకోలు రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, నియోజకవర్గంలో కానీ కేసులు పెట్టడంలో పోటీ పడ్డారు. పోటీ కాదు, వారికి ఇక 100 సంవత్సరాల తర్వాత కూడా ఈ సైకోలకి కేసులు పెట్టి ప్రజలని, నాయకుల్ని వేధించినటువంటి విధానం ఎవరు చేయలేరు. వీళ్ళకి ఇక మరో 100 సంవత్సరాల చరిత్రలో కూడా కేసులు పెట్టి వేధించడంలో వీరి రికార్డును అధిగమించే శక్తి ఎవరికి ఉండబోదనుకుంటున్నా నేను. రేపు ఎల్లుండి 4వ తేదీతో అంతం కాబోతున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజు కూడా వేధింపులు మానలా, అధికారులు బెదిరించడం మానలా. మానవతా దృక్పథంతో ఎప్పుడో 12వ తేదీ ఏప్రిల్లో పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రచార కార్యక్రమాలలో వెళ్తున్నప్పుడు చెర్లోపల్లి ఎస్టీ కాలనీలో చిన్న పిల్లలు చెప్పులు లేకుండా నడుస్తుంటే చూసి చెలించిన ఆయన ఓ 50 రూపాయలు ఆ పిల్లవాడికో ఎవరికో ఇచ్చారంట. దాని మీద అనేక ఎంక్వైరీలు వేశారు. గతంలో 2 సార్లు అధికారులు మానవతా దృక్పథంతో వారు అడిగితే ఆయన ప్రచారానికి ఓట్లకి కాదు, ఆనాటికి ఆయన అభ్యర్థి కాదు, ఎన్నికల సమగ్రతలో భాగంగా తిరుగుతున్నాం ఇచ్చారని 2 సార్లు అధికారులు రిపోర్ట్ రాసినా కానీ ఈ మంత్రి ఈయన పైశాచిక ఆనందం కోసం అధికారులు బెదిరించి నిన్న రాత్రి ఒక కేసు నమోదు చేయడం జరిగింది. సంతోషం, ఆఖరి వరకు మీ అధికారాన్ని పుష్కలంగా వినియోగించుకుంటున్నారు. మీరు మాకందరికి కూడా రేపు రాబోయే రోజుల్లో ఆదర్శంగా ఉంటారు పాపం. అయితే ఈ మంత్రి గత నెలలో 10వ తేదీ ఎన్నికల కోడ్ ఎలక్షన్ 13 జరిగింది. ప్రచార పర్వానికి ఆఖర నిమిషంలో పొదలకూరు టౌన్లోనే ఆయన సొంత మండలంలో లింగంపల్లి ఎస్సీ కాలనీలో ఒక ప్రచారం, ఒక కార్యక్రమాన్ని వెళ్ళాడు. ఆ కార్యక్రమంలో మీరందరూ చూసుంటారు, ప్రచార మాధ్యమాల్లో వచ్చింది. మంత్రిగా ఉండి, స్థానిక శాసనసభ్యుడిగా ఉండి, అభ్యర్థిగా ఉండి నేను వస్తున్నా, పనుకున్న నన్ను తట్టి లేపారు, 20 రోజుల్లో నేను వస్తున్నా, మీరందరూ హైదరాబాద్కి బెంగళూరుకి పారిపోయేటట్టు చేస్తారని బెదిరించాడు. ఓట్లు వేసేటప్పుడు ఆలోచించుకోండి, నేను స్థానికుణ్ణి, నాకు వేయకపోతే మీకు అందరికీ పుట్టగతులు మీ అంతు చూస్తానని బెదిరించాడు. అవన్నీ తప్పులు కాదా అని నేను అడుగుతున్నా. నేను ఇప్పుడు డిమాండ్ చేస్తున్నా, ఆ వీడియోని సుమోటోగా తీసుకోవాలి. ఆర్ఓ గారు ఎన్నికల కమిషనర్ వెంటనే కేసు నమోదు చేయాలి. ఆ ఎస్సీ కాలనీలో బెదిరించాడు, బెదిరించినట్టు వీడియో సాక్ష్యాలు ఉన్నాయి, మీడియాలో వచ్చింది. మరి ఎందుకు కేసు కట్టట్లేదు అధికారులు అని అడుగుతున్నా. మీరు ఓటమి అంచున చేరి ఈ ప్రజలని బెదిరించడం, మంత్రిగా ఉండి నేను వస్తే 20 రోజుల తర్వాత ఈ నియోజకవర్గంలో నాకు ఓటైన వారు ఎవరిని ఉండేను, మిమ్మల్ని అందరినీ హైదరాబాద్కి బెంగళూరుకి తరలిస్తానంటాం తప్పు కాదా అంటున్నా. ఆ విధంగా బెదిరించడం ఎన్నికల నిబంధనలకు విరుద్ధం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి అధికారులు తక్షణం స్పందించాలి. మంత్రి గారు.
మంచిగా ఉంటే ఎంత మంచిగా ఉంటానో, మీరు ఒకవేళ ఎవరన్నా ముచ్చట పడుతున్నారేమో, ఒకసారి గోవర్ధన్ రెడ్డి శక్తి ఎవరన్నా చూద్దామని ఎవరన్నా అనుకుంటున్నారేమో, ఒకసారి మీరంతా ముచ్చట ఉంటే గోవర్ధన్ రెడ్డి శక్తి ఏ విధంగా ఉంటుందని ముచ్చట పడితే, మీకు చూపించాలని మీరు అనుకుంటే, తపన పడితే అది చూస్తే ఎవరు తట్టుకోలేరనేటువంటి విషయాన్ని మీరు గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచికి ఎంత మంచిగా ఉంటానో, చెడు తిరిగితే నేను ఏలడం మొదలు పెడితే, ఈ గ్రామంలో కూడా ఉండకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి మంచిగా ఉంటే మంచిగా ఉంటాం, మంచి కాదు అనుకుని ఎవరన్నా కనుక ప్రవర్తిస్తే ఏమీ ఇబ్బంది ఉండదు. ఒక్కసారి మీరు తట్టి లేపుతున్నారు, లేచిన తర్వాత ఏమవుతున్నటువంటిది కూడా ఒక్కసారి మీరు ఊహించుకునేటట్టుగా ఉంటుందనేటువంటి సూచన. ప్రతిసారి తన మన అనేటువంటిది ఒకటి ఉండేది. ఎవరో ఒకరు తీసుకొచ్చేవాళ్ళు, తీసుకొచ్చి చెప్పేవాళ్ళు, పానీలు అనుకునేటువంటి వాళ్ళు. ఈసారి నేను అనుకుంటున్నా, ఒక్కసారి పాప ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో వాళ్ళని ఒక్కసారి పట్టి చూసి విడిచిపెట్టకూడదనేటువంటి ఆలోచన ఖచ్చితంగా అది జరిగి తీరుతుందనేటువంటి విషయాన్ని నేను మరొకసారి మనవి చేస్తున్నా. మీ అందరికీ నేను చెప్పేది, ఈరోజు ఈ ప్రాంతాలకు నుంచి సంబంధం లేనటువంటి వాడు రేపు ఇక్కడ ఉండేటువంటి కాస్త నేల విడిచి సాము చేయకుండా నేల మీద ఉండి సాము చేయడం అలవాటు చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే నేను మిమ్మల్ని అందరినీ కోరేది మీ ఇంటి బిడ్డ లాంటి వాడిని. నేను అనేటువంటి వాడిని ఉన్న రోజులు మీరు పరపంచలు పాకాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు వచ్చిన వెంటనే మిమ్మల్ని గౌరవించేటువంటి వాడిని, గుర్తించేటువంటి వాడిని, మన అనుకునేటువంటి వాడిని, మనకు అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేసేటువంటి వాడిని, మీ తోబుట్టు లాంటి వాడిని, మీ కుటుంబ సభ్యులు లాంటి వాడిని.
కలిపేసుకుందాం.
కాబట్టి నన్ను వదిలిపెట్టి మీరు ఎక్కడికెక్కడికో వెళ్ళాలని చెప్పి ఎవరో ఒకటి రాజకీయ ప్రాపకం కోసం వాడు ఎదగడానికి మిమ్మల్ని పావుల్లాగా వాడుకుంటే ఆ పావుల్లో మీరు ఎవరు బలి కావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా మంచి మనసుతో, నిండు హృదయంతో.